అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి సోమవారం పంతొమ్మిదో తారీఖు మరి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు మనం దేవుని యొక్క కృపావార్తను పడకల నుంచి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నాం రండి. ఈరోజు దేవుని కృపావార్తను మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇక్కడ రాయబడుతున్నమాట, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదే వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదే వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధి యొక్క దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తాను మిమ్మల్ని పూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరచును. ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్తను చూసినట్లయితే సర్వ కృపానిధి యొక్క దేవుడు మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. కాబట్టి ఆయన సర్వకృపానిధి యొక్క దేవుడు మనల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచడానికి ఇష్టపడతాడు. అయితే ఆయన ఎప్పుడు స్థిరపరిచి బలపరుస్తాడంటే కొంచెం కాలము మనం శ్రమ పడిన పిమ్మట. ఎప్పుడండి? కొంచెం కాలం అంటే కొన్ని దినాలు మనం శ్రమ పడితే ఖచ్చితంగా మనం ఏమవుతాం? పూర్ణులుగా చేయబడతాం. ప్రకటన గ్రంథం రాయబడుతూ వచ్చింది, కొన్ని దినములు మీకు శ్రమ కలుగును. సాతానుడు మిమ్మల్ని చెరలో వేయబడుతున్నాడు, చెరలో వేయబడుతున్నాడు కదా, వేస్తున్నాడు. కొన్ని దినాలు మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యంగా ఉండండి, మరణం వరకు నమ్మకంగా ఉండండి, నేను మీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. సో శ్రమ అన్నది ఇంపార్టెంట్, ఇది మనకు మేలు. కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట, కొన్ని దినాలు మనం శ్రమ పడితే మనకు మేలే ఉంటుంది. చాలామంది జీవితాల్లో శ్రమల్ని ఎక్కువగా ఇష్టపడరు. చాలామంది ఇష్టపడేది ఏంటి? ఎక్కువ మంది ఇష్టపడేది ఏంటంటే మాకు అన్ని సంతోషాలు ఉండాలనుకుంటారు, అన్ని ఆనందాలు ఉండాలనుకుంటారు, అంతా మేము బాగుండాలనుకుంటాం. కానీ బైబిల్ అంటుంది కొన్ని దినాలు నువ్వు శ్రమ పడు, పిమ్మట తానే నిన్ను పూర్ణంగా చేస్తాడు. బైబిల్లో కొందరు వ్యక్తులు కొన్ని దినాలు శ్రమ పడ్డారు, కానీ మనం ఆ శ్రమ పడటానికి ఇష్టపడం. కానీ ఏ కాడకు మన జీవితం ఏంటంటే ఆశీర్వాదాలు, దీవెనలు, బహుమానాలనే ఎదురు చూస్తాం. కానీ శ్రమలు అన్నవి మానవ జీవితాల్లో మేలు, అవి చాలా మేలు, సువర్ణం వలె తీర్చాయి. ప్రభు అంటాడు, సర్వ దేవుని వాక్యం అంటాడు, సర్వకృపానిధి యొక్క దేవుడు మిమ్మల్ని పూర్ణులుగా చేస్తాడు. ఇప్పుడు కొంచెం కాలం మీరు శ్రమ పడండి అనమాట. బైబిల్లో కొందరు వ్యక్తులు శ్రమ పడిన వారు ఉన్నారు. వారిలో మొదటి వ్యక్తి ఎవరంటే యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం, క్షమించండి నలభై రెండో అధ్యాయం పదే వచనం. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదే వచనం. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పదో వచనంలో చూసినట్టయితే, మరి యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబు పూర్వం కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఇక్కడ ఎవరు కనపడుతున్నారంటే యోబు. యోబు యొక్క జీవితంలో కొన్ని దినాలు శ్రమ పడుతూ వచ్చాడు. చూడండి, సర్వకృపానిధి యొక్క దేవుడు కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణంగా చేయను. ఇక్కడ కొన్ని దినాలు, కొన్ని రోజులు, కొన్ని రోజులు ఏం చేశాడు? శ్రమ పడ్డాడు. ఎవరు? యోబు. యోబు కొన్ని దినాలు శ్రమ పడటం ద్వారా ఏం జరిగింది? పూర్ణుడిగా చేయబడ్డాడు, రెండంతల ఆశీర్వాదాలు పొందుకున్నాడు. యోబు లాంటి జీవితం, యోబులాగా మనం కూడా కొన్ని దినాలు శ్రమ పడితే సర్వకృపానిధి యొక్క దేవుడు కొంచెం కాలం మనం శ్రమ పడిన పిమ్మట యోబు వలె మనకు రెండంతల ఆశీర్వాదాలు ఇస్తాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, రండి. ఎవరా వ్యక్తి? ఎవరా వ్యక్తి అంటే ఎస్తేరు గ్రంథం. ఎవరంటే ఎస్తేరు గ్రంథం మనం చూసినట్టయితే ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం, నెహెమ్యా గ్రంథం తర్వాత ఉంటుంది. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదల మరొక దిక్కు నుండి వచ్చును, కానీ నీవును నీ తండ్రి ఇంటి వారు నశించెదరు. నీవు ఈ సమయం బట్టి రాజ్యంలోకి వచ్చేదివేమో ఆలోచించుకోనమని చెప్పమనేను. ఇక్కడ ఎవరు కనపడుతున్నారంటే ఎస్తేరు. ఎస్తేరుతో పాటు యూదులు యూదులు కనపడుతున్నారు. యూదుల యొక్క జీవితాలు కొన్ని దినాలు శ్రమ పడ్డారు. మరణకరమైన పరిస్థితులు, భయంకరమైన స్థితిలో, ఎంతో దారుణమైన స్థితిలో యూదులు ఉంటూ వచ్చారు. కొన్ని దినాలు శ్రమ పడ్డారు. కొన్ని దినాలు కొన్ని దినాల తర్వాత సర్వకృపానిధి యొక్క దేవుడు కొన్ని దినములు యోబు శ్రమ పడిన తర్వాత పూర్ణంగా చేశాడు. సర్వకృపానిధి యొక్క దేవుడు యూదులు కొన్ని దినాలు శ్రమ పడిన తర్వాత వారిని పూర్ణులుగా చేస్తూ వచ్చాడు. వారిని ఎంతో బలపరిచిన వాడు ఉంటాడు, వారిని ఎంతో బలపరిచి దృఢపరిచిన వాడు ఉంటూ వచ్చాడు. కానీ ఈరోజు మనం ఉదయకాలం పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్త మన జీవితాల్లో యోబు వలె కొన్ని దినాలు శ్రమ పడితే, యూదుల వలె కొన్ని దినాలు శ్రమ పడితే మన జీవితాలు ఎంతో శ్రేష్టకరమైన పూర్ణమైనవి ఉంటాయి. ఇది రెండో మాట. కొన్ని దినాల శ్రమలు మనం తట్టుకోవాలి. శ్రమలు వస్తున్నాయని దూరం వెళ్ళిపోకూడదు. శ్రమలు వస్తున్నాయని కొంతమంది మందిరమే మానేరు. శ్రమలు వస్తున్నాయని కొంతమంది ప్రార్థన చేయరు. శ్రమలు వస్తున్నాయని కొంతమంది దేవుని దగ్గరికే రారు. శ్రమలు వస్తున్నాయని కొంతమంది దేవుని ఆరాధన కూడా చేయరు. శ్రమలు రావటం నాకు మేలాయను, శ్రమలు రాకమునుపు దారి తప్పి తిరుగుతున్నప్పుడు శ్రమలు రావటం నాకు మేలాయను అని భక్తుడైన దావీదు సెలవిస్తున్నాడు. కొన్ని దినాలే శ్రమలు. సర్వకృపానిధి యొక్క దేవుడు కొంచెం కాలం మన శ్రమ ప్రమిట పిమ్మట ఆయన మనల్ని పూర్ణంగా చేయాలని ఇష్టపడుతున్నాడు. యోబు శ్రమ పడ్డాడు, ఆశీర్వాదం పొందుకున్నాడు. యూదులు శ్రమ పడ్డారు, గొప్ప రాజ్యాన్ని స్థిరపరచుకుంటున్నారు. ఆ రాజు దగ్గర గొప్ప రాజ్యంతో కూడిన స్థానాన్ని స్థిరపరచుకున్నారు, గొప్ప స్థానాన్ని. మూడవదిగా చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయం మూడో మూడవ కోణాన్ని చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగు వచ్చిన, ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే గర్భములోని గర్భంలోని చూడండి గర్భములోని శిశువు ఆనందంతో గంతులు వేసాను. ఎవరేమే ఎవరేమంటే మరియా, యేసు ప్రభు వారికి జన్మనిచ్చినటువంటి మరియా. ఆ మరియమ్మ కూడా మరియమ్మ కూడా కొన్ని దినాలు శ్రమ పడింది. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో వండులు. కానీ బైబిల్లో రాయబడదు. కానీ ఒక కన్యక, ఒక పెండ్లి కాని ఆమె గర్భవతి అయిందంటే ఎంతమంది ఎన్ని అవమానిస్తారు, ఎంతమంది ఎన్ని అవమానాలు ఇస్తారు, ఎంతమంది ఎన్ని రీతులు అవమానాలు, ఎన్ని శ్రమలు ఆలోచించారు. కొంచెం కాలం శ్రమ పడింది. తర్వాత మరియమ్మ యొక్క జీవితం దేవుణ్ణి ఎంతో సువర్ణమని కొన్ని కొంతకాలమే ఆ నింద అవమానం భరించింది, కొంతకాలమే ఆ శ్రమలు భరించింది. తర్వాత ఎంతో శ్రేష్టకరమైన విధానాన్ని యేసు ప్రభు వారి యొక్క తల్లి గారైన మరియమ్మను మనం చూడగలుగుతాం. కొంతకాలమే కొంతకాలం మనం శ్రమ పడితే, కొంతకాలం మరియమ్మ శ్రమ పడింది. సర్వకృపానిధి దేవుడు ఆమెను పూర్ణులుగా పూర్ణురాలుగా చేస్తూ వచ్చాడు. కొన్ని దినాలు శ్రమలు మనం తట్టుకోవాలి. ఇది మూడవ మాట. నాలుగో విషయం, మొదటి రాజుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, క్షమించండి పంతొమ్మిదవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మనం చూసినట్టయితే మూడవ వచనం. మొదటి మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. కాబట్టి అతడి సమాచారం తెలుసుకుని లేచి తన ప్రాణమును కాపాడుకున్నట్టుగా పోయి యూదా సంబంధమైన బేర్షెబాకు చేరి అచ్చట ఉండమని తన దాసునితో చెప్పెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం ఎవరైనా ఏలియా. ఏలియా యొక్క జీవితం ఫస్ట్ ఏలియా దేవుని కొరకు ఎంతో నమ్మకం ఉంటూ వచ్చాడు, ఎంతో గొప్పవాడుకుంటూ వచ్చాడు. కానీ కొన్ని దినాలు శ్రమ తప్పలా ఏలియా. ఏలియా కొన్ని దినాలు శ్రమలు పడ్డాడు. ఎలాంటి శ్రమ అంటే వాగు దగ్గరకు పరిగెట్టుకెళ్ళాడు. అక్కడ కాకొచ్చి అతనికి అప్పమిస్తుంటే తింటున్నాడు, ఆ వాగు నీళ్ళు దాక్కుంటూ ఎంతో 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 ఎన్నో శ్రమలు పడుతూ వచ్చాడు. తర్వాత ఏలియా అగ్ని రథముల చేత కొనుపోబడిన వాడిగా మనం చూస్తూ వస్తాం. కొన్ని దినాలు శ్రమ పడ్డాడు. తర్వాత దేవుడు పూర్ణుడిగా చేసి అగ్ని రథముల చేత అతన్ని కొనిపోయినారు. ప్రియులారా, కొన్ని దినాలు మన శ్రమ పడాలి, కొన్ని దినాలు. సర్వకృపానిధి అగు దేవుడు కొంచెం కాలం మనం శ్రమ పడిన పిమ్మట ఆయనే మనల్ని పూర్ణులుగా చేస్తాడు. ఆ శ్రమ మనకి మనల్ని సువర్ణ వలె తీర్చడానికి తప్పక దేవుడు మనల్ని ఏదో శ్రమ పెట్టాలని కాదు, మనం సువర్ణ వలె తీర్చబట్టాలి. అలాంటి సువర్ణ వలె తీర్చబడిన వారిలో యోబు ఉన్నాడు. అలా సువర్ణ వలె తీర్చబడిన వారిలో యూదులు ఉన్నారు. అలా సువర్ణ వలె తీర్చబడిన వారిలో యేసు ప్రభువారికి జన్మనిచ్చిన మరియమ్మ ఉంది. అలా సువర్ణ వలె తీర్చబడిన వారిలో ఏలియా ఉన్నాడు. కాబట్టి ఏలియా కొంతకాలం శ్రమపడ్డాడు. తర్వాత అగ్ని రథముల చేత సువర్ణ వలె తీర్చబడి కొనిపోబడ్డాడు. కొంచెం కాలం శ్రమ పడితే మనం కూడా ఏలియా వలె దేవుని దగ్గరికి సువర్ణ వలె కొనిపోబడతాం. ఇది నాలుగు. ఐదవ విషయం, మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం. మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నా ఏలిన వాడవును రాజు నాకు నీ తర్వాత నా నీ సింహాసనం మీద నాకు నీ సింహాసనం మీద ఎవడు ఆసీనుడై ఉండునో అది నీ సేవకుడైన నాతో చెప్పక ఇందువా? నీ సేవకుని నాతో చెప్పక ఇందువా? ఈ కార్యం నా ఏలిన వాడవును రాజు నాకు నీవు సెలవు చొప్పున జ నీవు నీ సెలవు చొప్పున జరుగును కదా అని అడిగాను అని అడిగాను. కాబట్టి ఇక్కడ ఎవరు కనపడుతున్నారు? దావీదు రాజు. దావీదు రాజు యొక్క జీవితంలో చూడండి, ఎన్ని శ్రమలు, ఎన్ని శ్రమలు. మామదార శ్రమ, రాజు అయిన తర్వాత మామదార శ్రమ, రాజు అయిన తర్వాత అంటే ఆ ధన్యత పొందుకు అభిషేకాన్ని పొందుకున్న తర్వాత మామదార శ్రమ, రాజు అయిన తర్వాత కుమారుడు ద్వారా శ్రమ, కొంచెం కాలం శ్రమ పడ్డాడు. శత్రువుల ద్వారా కూడా కొంతకాలం శ్రమ. ఆయన వారిని దావీదు రాజును మోసం చేయడం చూసినప్పుడు కొంత శ్రమ పడ్డాడు, కొన్ని దినాలే. తర్వాత దావీదు రాజు యొక్క సింహాసనం చూడగా దేవుడు చిరస్థాయిగా నిలిపేసేసాడు. ప్రకటన గ్రంథంలో కూడా దావీదు యొక్క వేరు చిగురని చూస్తాం ప్రకటన గ్రంథంలో కూడా. అంటే ఎంత గొప్ప ధన్యత, పూర్ణమైనదిగా చేసేసాడు దావీదు సింహాసనాన్ని. కారణం కొంతకాలం దావీదు రాజు శ్రమ పడ్డాడు, కొంతకాలమే, మామదారైనా కొడుకుదారైనా శత్రువుల దారైనా కొంతకాలం శ్రమ పడ్డాడు. సర్వకృపానిధి యొక్క దేవుడు తన శ్రమను చూసి దావీదు రాజు యొక్క సింహాసనాన్ని స్థిరపరిచేసాడు శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు. ఎంత గొప్ప ధన్యత.
ఎంత గొప్ప ధన్యత. మనం కొంతకాలం శ్రమ పడితే యోబు వలె రెండంతల ఆశీర్వాదం పొందుకుంటాం. కొంతకాలం శ్రమ పడితే సర్వకృపానిధి దేవు సర్వకృపానిధి దేవుడు కొంతకాలం మనం శ్రమ పడిన పిమ్మట మనకు రెండంతల ఆశీర్వాదాన్ని ఇవ్వబోతాడు. సర్వకృపానిధి దేవుడు మనం కొంతకాలం శ్రమ పడిన పిమ్మట దేవుడు చూసి రెండంతల ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. తర్వాత పూర్ణులుగా చేసి మనకి స్థిరపరుస్తున్నాడు, గొప్ప ధన్యతనిస్తున్నాడు. యూదుల వలె, మరియా వలె గొప్ప శ్రేష్టకరమైన అనుభవం, ఏలియా వలె రథమే కొనుక్కోబడదాం, దావీదు రాజు వలె సింహాసనం స్థిరపరుస్తున్నాడు. కొంతకాలం శ్రమ. దేవుని నమ్మి రక్షణ మారుమూసి బాప్తిసం పొంది రక్షణ మారుమూసి బాప్తిసం పొంది నీవు ఈ శ్రమలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు, ఈ దుఃఖాలు ఎందుకు, నాకు మాత్రం ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి, నా కుటుంబంలో ఎందుకు వస్తున్నాయి నువ్వు అనుకో. కొంతకాలం నువ్వు శ్రమ పడితే సర్వకృపానిధి దేవుడు నిన్ను పూర్ణుడిగా చేస్తాడు. ఇక్కడ కొంతకాలం దేవుని నిమిత్తం ఆ శ్రమ పడటానికి ఇష్టపడిన వారమే దేవుని ద్వారా ఆ శ్రమని దేవుడే మనం ఆ శ్రమని ఎలా తట్టుకోవాలి కూడా అవకాశం చూపిస్తాడు. ఆ దేవుని ద్వారా ఆ ఆ శ్రమను తట్టుకునే జీవితాన్ని పొందుకుని వాటిలో నుండి సువర్ణ వలె తీర్చబడే అనుభవం కూడా ఆ శ్రమల వైపు ఆ శ్రమను బట్టి దేవు శ్రమల వైపు చూసి దేవుని నుంచి తొలగి వెళ్ళిపోకుండా, శ్రమలు వచ్చినప్పుడు దేవుని మీద తిరగబడుకోకుండా, సనుగులు గొనుగులు లేకుండా ఆ శ్రమను తట్టుకుంటూ క్రైస్తవ జీవితం ముందరికెళ్ళేవారుగా ప్రభు మనం సిద్ధపరిచినట్టు ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. సర్వకృపానిధి యొక్క దేవుడు మిమ్మల్ని పూర్ణులుగా చేయను అని రాయబడుతూ వచ్చింది. అయితే కొంతకాలం మీరు శ్రమ పడాలి. యోబు శ్రమ పడ్డాడు, యూదులు శ్రమ పడ్డారు, మరియమ్మ శ్రమ పడింది, దేవా మరి ఏలియా శ్రమ పడుతూ వచ్చాడు, దావీదురాజు శ్రమ పడుతూ వచ్చాడు. వాళ్ళు పూర్ణులుగా చేయబడ్డారు. మీ సర్వకృపానిధి యొక్క దేవ నీ ద్వారా మీ ద్వారా వాళ్ళు పూర్ణులుగా చేయబడ్డారు. మేము కూడా కొంతకాలం శ్రమ అనిపిస్తే మేము కూడా పూర్ణంగా చేయబడతాం. ఈ రోజు నుండి మీ కొరకై అన్ని శ్రమలు అనుభవిస్తూ పూర్ణంగా చేయబడి మీ ద్వారా కొనుక్కోబడి మీ ద్వారా వచ్చే బహుమానం దావీదురాజు సింహాసనం ఎలా స్థిరపరచావు అలా మేము కూడా దేవుని రాజును స్థిరపడినట్టు ఈ శ్రమను తట్టుకుని అలా స్థిరపడినట్టు సాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు ప్రయత్నిస్తున్నాను.